నిన్న భారతీయ జనతా పార్టీ సమావేశాలు ముగిశాయి. ఎప్పటి నుంచో అనుకున్నట్టుగానే మరి ఈరోజు పేపర్ వార్తలు నిజమైతే నిజాలే రాస్తారు డెఫినెట్గా. ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా మరి ఈ ప్రభుత్వం చాలా తప్పులు చేసింది, ఆ తప్పులను కూడా మనం తీవ్రంగా ఖండించాలి. చాలామందికి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాము అన్న అప్రదిష్ట అపప్రద కూడా తొలగించుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టుగా మరి మనం పేపర్లో చూసాం. ఆ పేపర్లో వార్తలు నిజమే, అందులో అనుమానం అక్కర్లా. నేను కూడా క్రాస్ వెరిఫై చేసుకున్నా. సో కాబట్టి రాబోయే రోజుల్లో మరి డెఫినెట్గా సత్యకుమార్ గారు చెప్పినట్టు అది రెండు సైడ్ల నుంచి ఉండాలి స్నేహం అనేది అని చెప్పి వారు అడగాలి, వీరు అడగాలి అని చెప్పి చక్కటి సూచన కూడా వారు చేశారు. డెఫినెట్గా చెయ్యి చెయ్యి కలిస్తేనే చప్పట్లు, ఒక చేత్తో ఎవరు చప్పట్లు కొట్టలేరు. అంచేత చేతులు కలిసిన చప్పట్లు, మనసులు కలిసిన ముచ్చట్లు, అందరి మధ్య ఒద్దిక ఉంటే రానే రావు పొరపాట్లు అనే పాట స్ఫూర్తితో సత్య గారు మనందరం కలిసి ముందుకెళ్ళిపోదాం. ఇల్లరికం సినిమాలో పాట ఇది, చేతులు కలిసిన చప్పట్లు మనసులు కలిసిన ముచ్చట్లు. ఆ పాట స్ఫూర్తితో సత్య గారు చెప్పినట్టు మరి మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్ళాలి అని కొందరి అభ్యంతరాల మధ్య నేను స్వాగతిస్తున్నాను. అభ్యంతరం పెట్టేవాళ్ళు కూడా త్వరలో ఎందుకు ఈ త్రిబుల్ ఆర్ ఇంతగా ప్రోత్సహిస్తున్నాడు అనేది కూడా ప్రస్తుతానికి కూసింత అపార్థం చేసుకున్న రాబోయే రోజుల్లో అర్థం చేసుకుంటారనే విశ్వాసంతో విశ్వాసంతో నేను ఈ మాట చెప్తున్నా. డెఫినెట్గా సంక్రాంతి మంచి రోజులు మొదలైన వెంటనే, సంక్రమణం అయిన వెంటనే అతి త్వరలో మనకు గుడ్ న్యూస్, రాముల వారి విగ్రహ స్థాపనకి ఒకటి రెండు రోజులు ముందుగానే మరి అందరూ కోరుకున్నట్టుగా ముందుకెళ్తామనే విశ్వాసం నాకుంది. ఇప్పుడు దాకా పెద్దగా మనస్ఫూర్తిగా విశ్వసించింది మరి ఫెయిల్ కాల, మరి ఇది కూడా జరుగుతుందని అనుకుంటున్నా. మరి ఈరోజు ఇంకొక విషయం, ముఖ్యమంత్రి గారు సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, ఓపీఎస్ వారంలో ఇచ్చేస్తానన్నారు. తర్వాత ఏదో తెలియకన్నాలే అని చెప్పి సజ్జల వారు చెప్పారు. అలా ఆందోళన చేశారు, ఏదో లీడర్లను భయపెట్టారు, అన్నీ అయినాయి. మరి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, హిమాచల్ ప్రదేశ్లో వాళ్ళు ఓపీఎస్ పునరుద్ధరించారు. ఇప్పుడు నిన్న భారతీయ జనతా పార్టీ పరిపాలనలో ఉన్న మహారాష్ట్ర, అత్యంత పెద్ద రాష్ట్రమైన మహారాష్ట్రలో కూడా నిన్న కేబినెట్ తీర్మానం ఓపీఎస్కి అనుగుణంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని, రెండు వేల ఐదు ముందున్న స్కీమ్ని పునరుద్ధరించడానికి మరి వారు కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. సో కాబట్టి మరి ఇది భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉన్న మహారాష్ట్రలో మరి అది పునరుద్ధరించారు అంటే, మరి ఇప్పుడు ఈ కూటమిలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంటే డెఫినెట్గా మరి ఉద్యోగులకి అదొక శుభవార్త. అంటే ఈ కూటమి బహుశా ఉద్యోగస్తులందరికీ శుభవార్త చెప్పే దిశగానే ఉండొచ్చు. సో ఉద్యోగస్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి సముచిత సముచిత నిర్ణయం తీసుకోండి. ఇప్పటికే మంచి విజయం, అతిపెద్ద విజయం ఉన్నవారికి ఈ మహారాష్ట్ర భారతీయ జనతా పార్టీ శివసేనల నేతృత్వంలో, శివసేన న్యూ ల నేతృత్వంలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తీసుకున్న ఈ నిర్ణయం మరి చాలామందికి కూడా చక్కటి స్ఫూర్తిని ఇస్తుంది అని చెప్పి కూడా నేను విశ్వసిస్తున్నా రాబోయే రోజుల్లో. ఇక భూ యాజమాన్య హక్కు గురించి నిన్న లైట్గా చర్చించుకున్నాం. ఇప్పుడు అందులో ఉన్న మేజర్ రిస్క్ పాయింట్ ఏంటంటే, ఓకే కోర్టులు లావాదేవీలు ఇవన్నీ కూడా గతంలో ఉన్నట్టుగానే ఏదన్నా తేడాలుంటే మనం వెళ్ళొచ్చు. కానీ ఈ చట్టం కేంద్ర ప్రభుత్వం చేసిన సూచన, it is not mandatory. చాలా రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం, చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం కూడా దీని వలన ప్రజల్లో చాలా అప్రోర్ వస్తుంది, ఇటువంటి యాంటీ పబ్లిక్ యాక్టివిటీని మేము టేకప్ చేయలేము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అప్పుడు భారతీయ జనతా పార్టీ మరి కర్ణాటకలో రూలింగ్లో ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కర్ణాటక వాళ్ళు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంకా చాలా రాష్ట్రాలు ఒప్పుకోలే, తమిళనాడు కూడా ఒప్పుకోలేదు, వెస్ట్ బెంగాల్ ఒప్పుకోలే, చాలా రాష్ట్రాలు ఒప్పుకోలే. ఇది కేవలం అగ్రికల్చర్ ల్యాండ్స్ డిస్ప్యూట్స్ వలన పెట్టుబడులకి వాటికి ఇబ్బందిగా ఉందని చెప్పి తీసుకొచ్చిన వరల్డ్ బ్యాంక్ సజెస్ట్ చేసిన అంశం ఇది. సో అది కొంచెం ఎక్స్ట్రాపులేట్ అయింది. వాళ్ళు ఇచ్చిన సజెషన్లో మంచిని తీసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రాపులేట్ అయ్యి కరెక్ట్గా లేకపోతే స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి స్టేట్స్ can deny. ఇది కేవలం భూములు దోచుకోవటానికి సంబంధించిన స్కీమ్ లాగా ఉంది. ఎందుకంటే ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ నేను విదేశంలో ఉన్నా, నా బంధువులు కూడా అక్కడే ఉన్నారు, విశాఖపట్నంలో నాకు ఆస్తి ఉంది అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నా అంతే. విశాఖపట్నంలో నాకు ఆస్తి ఉంది. ఆ తహసీల్దార్ గారు ఆ లోకల్గా ఉన్న పాలెగాడితో కలిసి అది ఒక పాస్బుక్ జగన్మోహన్ రెడ్డి గారి చిక్కటి చిరునవ్వుతో ఓ పాస్బుక్ ప్రింట్ చేసి విజయసాయి రెడ్డికి ఇచ్చారనుకోండి సపోజ్, ఉత్తినే నేమ్ సేక్ అంటున్నా. అంటే ఇప్పుడు సుబ్బారెడ్డి గారు కదా, వద్దులేండి విజయసాయి రెడ్డి గారు వద్దు, వైవి సుబ్బారెడ్డి గారికి ఇచ్చారనుకోండి. రెండు సంవత్సరాల తర్వాత నేను వస్తే అరే ఇది నా ఇల్లురా అంటే, అది సుబ్బారెడ్డి నా ఇల్లు అంటే రెండు సంవత్సరాల తర్వాత అయితే నేను కోర్టుకు వెళ్ళటానికి కూడా లేదు ఈ చట్టంలో. అంటే చూడండి అది ఎంత దారుణమైన చట్టం. అంటే నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది, నువ్వు స్థలం కొన్న డాక్యుమెంట్ నీ దగ్గర ఉంటుంది, నువ్వు ఇల్లు కట్టించుకున్నది డీటెయిల్స్, ఇల్లు కట్టుకున్న బిల్లులు నీ దగ్గర ఉంటాయి. కానీ నీకు తెలియకుండా రెండు సంవత్సరాల్లో నువ్వు అబ్జెక్ట్ చేయకుండా ఉంటే రఘురామకృష్ణరాజు ఇల్లు వైజాగ్లో సుబ్బారెడ్డి పేరు మీద మారిస్తే రెండేళ్ళ తర్వాత అది సుబ్బారెడ్డి ఇల్లేనట, నా ఇల్లు కాదట. సో ఇటువంటి డ్రకోనియన్ యాక్ట్స్ జరగటానికి అవకాశం ఉంది. ఎక్కడున్నాయా డిస్ప్యూట్లు ఉంటాయి కదా. ఇది కేవలం ఏదో కేంద్ర ప్రభుత్వం సూచన చేసిందంటే అందులో మంచిని గ్రహించాలి.
It's not mandatory. మంచిని గ్రహించి ఓకే ఏం చేయాలో చూడాలి తప్ప మీకు బుక్లు ఇచ్చేస్తాం, ఆ బుక్ మీద మా ఫోటోలు వేసేసుకుంటాం, ఆ తహసీల్దార్గా పవర్స్ అన్నీ ఇచ్చేస్తాం అని ఇలా మాట్లాడటం అనేది చాలా తప్పు. I think రాబోయే ప్రభుత్వం డెఫినెట్గా దీని మీద అందులో ఉన్న మంచిని స్వీకరించి చెడుని సమాజానికి, అంటే సమాజం అంటే ఎవరు, మనం ప్రజలం, మనకున్న ఇబ్బందుల్ని అడ్రస్ చేసేలా ఉండాలి తప్ప మనకి మరిన్ని ఇబ్బందుల్ని క్రియేట్ చేసేలాగా ఉండకూడదు. అలాగే గతంలో చెప్పా, మళ్ళీ చెప్తున్నా, కొద్దిమంది బ్యాంకర్స్ తోటి కూడా మాట్లాడా, వీళ్ళిచ్చే కొత్తగా రిజిస్టర్ అయ్యే డాక్యుమెంట్లకి వీళ్ళిచ్చే జెరాక్స్ ఎవడో కూడా అప్పు ఇవ్వమనే చెప్తున్నారు. సో అంచేత అది కూడా చాలా హారిబుల్ రూలు. రాబోయే ప్రభుత్వం తప్పకుండా ఇటువంటి అనామలీస్ చరిత్రలోనే ఛీ అనిపించే ఇటువంటి దరిద్రపు అనామలీస్ అన్నీ కూడా రాబోయే ప్రభుత్వం, ఇది ప్రతి ఒక్క ప్రజల సమస్య, వంద గజాలు ఉన్నోడు కూడా ఇదే సమస్య. ఇటువంటి సమస్యలు ఏమీ లేకుండా, కొత్త కొత్త సమస్యలు రాకుండా ప్రజలందరికీ కూడా ఎటువంటి తల నొప్పులు లేని పరిస్థితి కొత్త ప్రభుత్వం తీసుకొస్తుంది అంటంలో కూడా ఎటువంటి సందేహం వలదు. వీళ్ళు చేసింది చండాలం. సో ఇటువంటి చండాలాలు ఏ ప్రభుత్వం ఎక్కడ చేయదు, వీళ్ళే చేయగలిగారు. సో కాబట్టి ఇటువంటి చండాలాలు ఏవి చెయ్యని కూటమికి మీరందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించాలని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్క నిమిషం, ఏంటి అమరావతి are five zone, ఇక్కడ నేను are five జోన్లో ఇళ్ళకి లోన్ ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి నేను గతంలో మంత్రి గారికి లేఖ రాశాను. మంత్రి గారు దాన్ని సీరియస్గా కన్సిడర్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కేసు క్లియర్ అయ్యేదాకా నేను డబ్బులు రిలీజ్ చేయను అని చెప్పి అన్నారు. మంగళగిరిలో కేవలం లోకేష్ గారిని ఓడించడం కోసం అక్కడ ఏదో నాలుగు రాళ్ళు వేసి ఇల్లు కట్టేసామని చెప్పి ముందు మేము డబ్బులు ఇచ్చేస్తామని ఇవన్నీ ఏదో చేయాలనుకున్నారు. హైకోర్టు కూడా దానికి స్టాపేజ్ ఇచ్చింది. ఉన్న మురళీధర్ గారు గతంలో గట్టిగా టేకప్ చేశారు. అక్కడ నేను గతంలో కేంద్రానికి రాసిన లేఖ కూడా, ఆ హర్దీప్ సింగ్ పూరి గారు స్పందించిన లేఖ కూడా that played a key role in the decision. ఇప్పుడు ప్రభుత్వం మరి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇదేదో తొందరగా తీర్చేయరా అంటే మొన్న శాసి కొట్టారు కదా, అలాగే మళ్ళీ ఇవాళ కూడా ఆ కేసుతోటి కలిపి, అమరావతి రాజధాని కేసుతోటి కలిపి ఏప్రిల్లో ఇందాంలే అని చెప్పి చెప్పారు. సో అంచేత ఈ డెసిషన్ మేకింగ్ అంతా కూడా రాబోయే రోజుల్లో రాబోయే ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుంది. అమరావతి రైతుల ఆకాంక్షలకు అనుగుణంగానే. అలాగని నిజంగా గృహాలు కావాల్సిన వాళ్ళకి అన్యాయం జరగదు. ఎంత అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారు కట్టాడండి, ఎన్ని లక్షలు ఇల్లు కట్టారు. ఇప్పుడు వచ్చి పదివేలు కూడా ఇవ్వలేదు. రంగులేసి ఏదో షోకులు చేస్తున్నారు తప్ప చేసిందంతా డ్రామా. సో అమరావతి రైతులకి వచ్చిన ఈ శుభవార్తని ఆంధ్రులందరితో పంచుకుంటూ.